వీక్షిస్తున్న ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to all time real fact news. తెలంగాణలో ఉన్న పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం సంచలనమైన గుడ్ న్యూస్ అయితే తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించిన తాజా సమాచారం ఈరోజు అన్ని దినపత్రికలో వస్తుందని సమాచారం. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ దాదాపు ఒక రెండు నుంచి మూడు న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందించాలనే ఉద్దేశంతో మీకు అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతున్నది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు కానీ, మీ శ్రేయాభిలాషులకు కానీ, మీ వాట్సాప్ గ్రూప్లలో కానీ, అన్నిటిలో కానీ వీడియోని కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ప్రజలు, ఒక లక్ష మంది ప్రజలలో కనీసం ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయినా చాలా వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ చూసుకున్నట్లయితే సోమవారం నుంచి భారీగా పెన్షన్లు పంపిణీ నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు. తెలంగాణ రాష్ట్ర సర్కారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలలో పెన్షన్లు మహాలక్ష్మి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు రాబోతున్నాయి. పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ అనేటివి ఈ సోమవారం అంటే మరో రెండు రోజుల్లోనే, శని ఆది తర్వాత సోమవారం రోజున మరో రెండు రోజుల్లోనే ఆగస్టు నెల పెన్షన్లు అనేటివి ఈ మంత్ చివరి నాటికి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్, అదేవిధంగా పంచాయతీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఎలక్షన్స్ కోడ్ వస్తే ఈ పెన్షన్లు అనేటివి పంపిణీ చేయకూడదు పంపిణీ చేయకూడదు అని ఎలక్షన్స్ వలన ప్రభుత్వం అయితే ముందుగానే జూలై సోమవారం రోజున అంటే ఈ రెండు రోజుల్లోనే పెరిగిన పెన్షన్లు ఇవ్వడానికి ఆస్కారం అయితే కనిపిస్తున్నది. వృద్ధులకు నాలుగు వేల పదహారు, వికలాంగులకు ఆరు వేల పదహారు పెరిగిన పెన్షన్లు అందరికీ తెలిసిందే. మరి ఈ పెన్షన్లు అనేటివి ఇంతనే ఉంచుతారా? మరి యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ గతంలో చూసుకున్నట్లయితే మనకు ముఖ్యమంత్రికి సంబంధించి అప్పుడు ఎలక్షన్స్ అయినప్పుడు మేనిఫెస్టో మనకు ఆరు గ్యారెంటీలో పెన్షన్లు పెంచుతామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సేమ్ మళ్ళీ ఎలక్షన్స్ టైంలో మరి యొక్క పెన్షన్ అనేది పెంచుతారా లేదా గదే మరి నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తారా అనేది మనం అందరం కూడా వేచి చూడాలి. ఏది ఏమైనా కానీ పెన్షన్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో నిలిపివేయకూడదని, నిలిపివేస్తే చాలామంది ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఈ యొక్క నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు అనేది త్వరితగతంగానే విడుదల చేయాలని కూడా మనం అందరూ కూడా కోరుకుందాము. ఒకవేళ సోమవారం నుంచి మీకు ఆసరా పింఛన్లు పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క డిస్టిక్, మీకు పడిన పెన్షన్ కంపల్సరీగా మెన్షన్ చేయండి. వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.